హాయ్ అండి అందరికీ, Apple Mango Telugu channel స్వాగతం. నేను ఉషశ్రీని. ఉల్లి వెల్లుల్లిపాయ లేకుండా ఒక మంచి మసాలా కర్రీతో మీ ముందుకు వచ్చానండి. మీల్ మేకర్ అంటాం కదండి, సోయా చంక్స్, ఆ మసాలా కర్రీ అనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మీల్ మేకర్ బయట దొరుకుతుంది కదండి, ఆ ప్యాకెట్స్ తెచ్చుకునేటప్పుడు మాత్రం పెద్ద పెద్దవి అయితే తెచ్చుకోకండి, అంత బాగుండవు. కొంచెం చిన్న సైజు తెచ్చుకోండి, ఎందుకంటే మనం ఉడికించిన తర్వాత ఈ కూరలో వేసాక అది కొంచెం ఉబ్బుతాయి. కానీ స్టార్టింగే పెద్ద పెద్ద తెచ్చుకుంటే అంత బాగుండవు అనమాట. చిన్నవి దొరకలేదు అనుకోండి, వాళ్ళు పెద్దవి తెచ్చుకున్నారనుకోండి, చక్కగా అవి ఉడికించేసిన తర్వాత మిక్సీలో ఒక్కసారి తిప్పండి. అప్పుడు ఏమవుతుందంటే అవి క్రష్ అయినట్టుగా ఉంటే అప్పుడు మళ్ళీ కూర బాగుంటుంది అనమాట. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నాకు ఆ మీల్ మేకర్ అనేది ఆ స్పాంజ్ ముక్కల్లో ఉంటే కనుక అంత నచ్చను అనమాట. కానీ చాలా మంచిదండి, హై ప్రోటీన్, మన ఆడవాళ్ళకైతే మరీ మరీ మంచిదన్నమాట. ఏదో విధంగా తినాలి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో నీళ్లు పెట్టి ఆ నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ మీల్ మేకర్ అందులో వేసేసి ఒక ఐదు పది నిమిషాలు బాగా ఉడికించిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లారిన తర్వాత వాటిని స్క్వీజ్ చేసి పక్కన పెట్టేయాలి. ఒకవేళ అర్జెంట్ అనుకోండి, అవి కొంచెం వెంటనే చన్నీళ్ళలో వేసిస్తే మనం వెంటనే చల్లారిపోతే స్క్వీజ్ చేసేయచ్చు. అయితే ఆ ఉడికించిన నీళ్లు పారేయకుండా, ఎందుకంటే మన ఆ ఎక్స్ట్రా దిగిపోద్ది కదా అందులో మంచింత కనుక అది పారేయొద్దని అంటారు. కానీ నేను ఎక్కడ ఎండబెట్టారో ఎలా చేశారో తెలియదని పారేస్తున్నాను. మేబీ నాది రాంగ్ పద్ధతి కావచ్చు. మీకు ప్రాబ్లం లేదనుకుంటే మీరు ఆ నీళ్లు ఉంచి తర్వాత మనం ఈ గ్రేవీ తయారు చేసేటప్పుడు నీళ్లు వాడుకుంటాం కదండి, అందులో ఆ నీళ్లు వాడుకోవచ్చు. అలాంటప్పుడు మీరు కొద్దిగా నీళ్ళలో ఉడికించుకోండి, ఎక్కువ నీళ్లు కాకుండా. నేను ఎటు పారేస్తాను కనుక ఎక్కువ నీళ్ళలో ఉడికించేసుకున్నాను. ఇప్పుడు ఈ కూరలోకి మసాలా తయారు చేసుకుంటున్నానండి. కూరకి ఏదైనా గ్రేవీ ఉంటే బాగుంటుందండి మసాలా కూరలకి. ఆ గ్రేవీ కోసం చాలామంది జీడిపప్పులు వేసుకోవాలనుకుంటారు. అలా ఏం అక్కర్లేదండి. నేనైతే నా దగ్గర పుచ్చపప్పు ఉన్న, గుమ్మడి గింజలు ఉన్నా ఏముంటే అవి వేసేస్తాను. ఇప్పుడైతే నా దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయన్నమాట. ఆ సన్ఫ్లవర్ సీడ్స్ చిన్న కొబ్బరి ముక్క యాడ్ చేసాం అనుకోండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే. అయితే ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కొన్ని ఎండుమిరపకాయలు నీళ్ళలో నానబెట్టాను. నానబెట్టకపోయినా మిక్సీ చేసేసుకోవచ్చండి. ఒకసారి కడిగినట్టు అవుతుంది కదా అని కొద్దిగా నీళ్ళలో వేశాను. అలాగే మిక్సీ జార్ తీసుకుని అందులోని కొద్దిగా ధనియాలు, చిన్న అల్లం ముక్క, చిన్న కొబ్బరి ముక్క, ఈ ఈ సన్ఫ్లవర్ సీడ్స్, ఎండుమిరపకాయలు, ఇక్కడ టమాటా ప్యూరీ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది పుల్ల పుల్లగా కనుక ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇది దేశవాళీ టమాటాలు, పులుపుని బట్టి మీరు టమాటా తీసుకోండి, కూరని బట్టి. వీటన్నిటిని ఇప్పుడు నేను మిక్సీ చేసుకుంటున్నానండి. చాలండి, ఈ సరుకులతో మనకి చాలా టేస్టీగా కూర చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నూనె, ఈ నూనె చూడండి ఎంత తక్కువ వేసానో. దీంట్లో ఒకే ఒక యాలక పండు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు మూడు చిన్న దాల్చిన చెక్క ముక్కలు వేసాను అనమాట మసాలా ఫ్లేవర్ కోసం అని చెప్పి. అవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద వేస్తున్నానండి. ఇది నాది పెద్ద జారు కాదు కనుక చిన్న జారు కనుక రెండు టమాటాలతో గ్రైండ్ చేశాను. మళ్ళీ రెండు టమాటాలు గ్రైండ్ చేసి ఆ ప్యూరీ వేసుకుంటాను. పెద్ద జారు అయితే మొత్తం అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. ఈ మసాలా ముద్ద మనం అన్నీ పచ్చిగానే చేసుకున్నాం కదా, ఏవి వేయించలే కనుక కొద్దిగా రెండు మూడు నిమిషాలు ఆ నూనెలో వేయించినట్టు చేసుకుంటే పచ్చివాసన అది పోతుందన్నమాట. ఈ నూనెలో కొంచెం ఈ మసాలా ముద్ద వేగిన తర్వాత నేను మిగతా రెండు టమాటాలతో టమాటా ప్యూరీ చేసుకున్నాను కదండి, అది కూడా వేసేసాను. అది కూడా కొద్దిగా వేయించిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసానండి. మనం ఆల్రెడీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసేసుకున్నాము, అంతేనండి, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వేడి నీళ్ళలో ఉడికించి స్క్వీజ్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ కూడా ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించినట్టుగా చేశాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మరి కొద్దిగా నీళ్లు వేసి ఆ నీళ్లు కూడా కూరలో వేసుకున్నాను. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది కనుక ఒకసారి కలిపి చిన్న మంట మీద మనం మూత పెట్టి పెట్టేసాం అనుకోండి, ఐదు నిమిషాలకి మంచి వాసనతో కూర రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో ఈ సన్ఫ్లవర్ సీడ్స్, కొబ్బరి వేయడం వల్ల ఒక మంచి టేస్ట్ వస్తుందండి. ఆ గ్రేవీ చాలా కమ్మగా ఉంటుంది, మసాలా ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మనం ధనియాలు వేసుకున్నాం, అల్లం కూడా వేసుకున్నాం. పోపులో పెట్టుకునేటప్పుడు జీలకర్ర, ఈ యాలక పండు, దాల్చిన చెక్క, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించాం అనుకోండి, ఉల్లి వెల్లుల్లి లేదు అని భ్రమ ఉండదన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ముందు వేసిన నూనె చూసారు కదా, ఆ నూనెతో ఈ కూర చక్కగా సరిపోతుందండి. కానీ పిల్లలకి ఎప్పుడైనా బాక్స్లో కట్టాలనుకునేటప్పుడు మాత్రం నేను దించే ముందు ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుంటాను అనమాట. మనం ఇక్కడ కొబ్బరి వేసాం కదండి, కొబ్బరిలో కూడా ఆయిల్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా మంచివి కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా తక్కువ నూనెతో చేసేసి వచ్చి నేను లాస్ట్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసాను కనుక మూత పెట్టాక చూడండి ఆయిల్ ఎలా తేలిందో. అంటే ముందు ఒక స్పూన్ వేసాను, లాస్ట్లో ఇంకో స్పూన్ వేసాను అనమాట. ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద అలా పెట్టేసాం అనుకోండి, చక్కగా శుభ్రంగా కూర రెడీ అయిపోతుంది అనమాట. గ్రేవీ కూడా కొంచెం చిక్కబడుతుంది, చాలా బాగుంటుంది. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేయండి, నేను వేయలేదు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి ఎన్నో ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ నేను చేసి పెట్టానండి. ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అన్ని హెల్దీ ఐటమ్స్ తోటి ఎంత తక్కువ నూనెతో ఎంతో రుచిగా ఉండే మసాలా కూర తయారు చేసుకుని ఇంట్లో వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాము. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ఛానల్ని బ్రౌజ్ చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.